సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా తొమ్మిదవ రోజు పది ఏడు రెండు వేల ఇరవై ఐదు శ్రీకాకుళం నియోజకవర్గం గారా మండలం గారా గ్రామంలో కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన విద్యా విధానం పాలసీపై పత్రికా మీడియా మిత్రులతో ప్రత్యేకంగా మాట్లాడారు.
మిత్రులందరికీ నమస్కారం. శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గంలో గారా హై స్కూల్లో
గౌరవనీయులైన పేరెంట్స్ అందరూ కూడా.
మైక్ ఆపమనండి, మైక్ ఆపమనండి.
ఈరోజు ఇక్కడ parent teachers meeting two point ఏదైతే విద్యాశాఖ మంత్రివర్యులు, యువ నాయకులు, స్ఫూర్తి ప్రదాత నారా లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద ఏదైతే రికార్డు స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందో అందులో ఈరోజు ఉత్సాహంగా పేరెంట్స్తో, స్టూడెంట్స్తో, అలాగే టీచర్స్తో ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశాం. ఇప్పుడే ఒక ఇంటరాక్షన్ కూడా చేశాం, ఒక పక్కన పేరెంట్స్, టీచర్స్, అలాగే స్టూడెంట్తో. ఎంత చక్కగా ఒక కార్పొరేట్ వ్యవస్థలో ఏదో అక్కడైతేనే విద్యకి పెద్దపీట వేస్తూ జరుగుతుందన్నటువంటి అపోహ ఏదైతే ఉందో అది తొలగిస్తూ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పిల్లల మీద శ్రద్ధ వహిస్తూ ఇక్కడ పాఠాలు చెప్పే అధ్యాపకులు ఉన్నారు. అలాగే పేరెంట్స్ కూడా ఎంతో ఇన్వాల్వ్మెంట్తో ఈ యొక్క పిల్లల ఎడ్యుకేషన్ పట్ల శ్రద్ధ చూపిస్తున్నారన్న విషయాన్ని ఈ యొక్క ఇంటరాక్షన్ ద్వారా తెలుసుకున్నాం. దాన్ని ఇంకా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అన్నపూర్ణ రాష్ట్రం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అటువంటి రాష్ట్రం భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలనంటే మన పిల్లలకి ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు వాళ్ళకు ఉండాలి. అది జరగాలనంటే వాళ్ళకి పునాది అంతా కూడా విద్య ద్వారే. ఆ విద్య తాలూకా పునాది అనేది స్కూల్ సమయంలోనే వాళ్ళందరికీ కూడా ఏర్పడుతుంది. కాబట్టి స్కూల్ ఎడ్యుకేషన్ అనేది అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. అందుకనే ఒక ఛాలెంజింగ్ మినిస్ట్రీ అయినా సరే లోకేష్ అన్న గారు ఈ బాధ్యత తీసుకున్నారు. కేవలం ఈరోజు రాజకీయాలకు అనుగుణంగా ఏదో చూపించాలని కాదు, భవిష్యత్తు తరాలని శక్తివంతంగా తయారు చేయాలని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన తెలుగు వాళ్ళం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మనకు చెప్తుంటారు, ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి జాతిగా తెలుగు జాతిని తయారు చేయాలి. అది ఆ లక్ష్యం మనం చేరుకోవాలనంటే ఈ పునాది ఈ యొక్క పీటీఎం మీటింగ్స్ ద్వారా ఏర్పడుతుంది. లీప్ సిస్టమ్ అని ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ ఒకటి క్రియేట్ చేశారు. ఒక సింగిల్ ప్లాట్ఫామ్లో స్టూడెంట్ తాలూకా పర్ఫార్మెన్సు, స్కూల్ తాలూకా పర్ఫార్మెన్సు, అలాగే టీచర్స్ తాలూకా పర్ఫార్మెన్సు, వివిధ యాప్లు గతంలో ఉండి వివిధ ప్రాసెస్లు ఉండేసరికి టీచర్స్కు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది అన్నీ కూడా ఫాలో అవ్వాలంటే. ఇప్పుడు సింగిల్ యాప్ కింద అన్నీ కూడా లోకేష్ అన్న గారి ఆలోచనతో లీప్ సిస్టంలో సింగిల్ ఎజెండా కింద తీసుకొని వచ్చారు. అలాగే ఇంకోటి అభినందించాల్సినటువంటి విషయం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏక్ పేడ్ మాకే నామ్, తల్లి పేరు మీద ఒక చెట్టు నాటండి అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ప్రపంచంలో ఆయన ఎక్కడ తిరిగినా సరే ఆ దేశాలకి కూడా ఆ కార్యక్రమాన్ని అందిస్తూ వస్తున్నారు. అటువంటిది మన దేశంలో మనం ఇంకెంత స్ఫూర్తిగా అది నడిపించాలి. దాన్ని కూడా ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్తో కనెక్ట్ చేస్తూ ఒక గ్రీన్ కార్డ్ ఇచ్చి పిల్లల్ని కూడా చెట్లు నాటడం విషయంలో వాళ్ళకి కూడా ప్రోత్సహిస్తూ కార్యక్రమం చేయడం అనేది నిజంగా ఎంతో అభినందించాల్సినటువంటి విషయం. ఈరోజు నమ్మకం పెరుగుతుంది విద్యా వ్యవస్థ మీద. అలాగే ఒక పక్కన చూసుకుంటే తల్లికి వందనం కింద తల్లులు కూడా వాళ్ళకి ఏ కష్టాలు లేకుండా పిల్లల ఎడ్యుకేషన్ వచ్చినప్పటికీ వాళ్ళు అదే దృష్టి మీద పెట్టుకొని పిల్లల్ని చదివించాలి. డ్రాప్ అవుట్స్ ఎక్కడా ఉండకూడదు. వాళ్ళకి బలమైనటువంటి బేసిక్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఆ వ్యవస్థ ఉండాలని తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అందరికీ ఇస్తామని హామీ ఇచ్చి ఆ హామీని కూడా నిలబెట్టుకున్నాం. రాజకీయాలకి అతీతంగా విద్యా వ్యవస్థని ఈరోజు తయారు చేశాం. ఒక పక్కన చెప్పాలనంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పుస్తకాలు తక్కువ, ఆయన ఫోటోలు ఎక్కువే కనబడేవి. అది బ్యాగ్ అయినా పుస్తకాలైనా స్కూల్ అయినా ఎక్కడ చూసినా సరే విద్యా వ్యవస్థని పబ్లిసిటీ కోసం వాడుకున్నారు. కానీ లోకేష్ అన్న వచ్చిన తర్వాత ఒక్క లోకేష్ అన్న ఫోటో కానీ, చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఇవేవి కూడా లేకుండా వాళ్ళు విద్య విద్యార్థులందరూ విద్య మీద దృష్టి పెట్టే విధంగా మంచి మార్పులు ఈరోజు తీసుకొని వచ్చి పుస్తకాల్లో మార్పులు తీసుకొని రావడం, అలాగే మహిళల్ని గౌరవించే విధంగా, ఏదో ఇంటి పనులు చేయాలంటే కేవలం మహిళలనే కాదు, అందులో సగభాగం పురుషుల తాలూకా ఇది కూడా ఉండాలని అందులో ఫోటోల్లో మార్పులు తీసుకొని రావడం, సిలబస్లో మార్పులు తీసుకొని రావడం, కరికులంలో మార్పులు తీసుకొని రావడం, అలాగే ఈ ఫోటోల విషయం ఇవన్నీ కూడా మార్పులు తీసుకొని వచ్చి ఈరోజు తల్లిదండ్రులు కూడా గర్వపడే విధంగా, అలాగే మన తాలూకా విద్యార్థులందరూ కూడా ఇంకా ఉత్సాహంగా చదువుకునే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అందుకనే ప్రత్యేకంగా ఒక కేంద్ర మంత్రిగా ఉన్న ఈరోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ అటెండ్ అయ్యాను. చాలా సంతృప్తిగా ఉంది. ఈ గార స్కూల్ ఏదైతే స్కూల్లో ఈరోజు అటెండ్ అయ్యానో ఒకప్పుడు నాన్న స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు చదువుకున్నటువంటి స్కూల్ అది. అందుకనే ఒక వ్యక్తిగత అటాచ్మెంట్తో ఈరోజు ఇక్కడ స్కూల్ కూడా వచ్చాను. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఇంకా భవిష్యత్తులో ఈ స్కూల్స్ మేము కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తే మాకు కూడా చిన్న చిన్న విషయాలు ఏవైతే ఈ సమస్యలు స్కూల్ తాలూకు ఉంటాయో అవి కూడా మాకు తెలుస్తాయి. అవి తెలిసిన తర్వాత మాకు కూడా ఏదో ఒక కార్యక్రమం చేసి స్కూల్ సమస్యల్ని పరిష్కరించాలనే ఆలోచన మాకు కూడా కలుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం ద్వారా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ అన్నిటికీ కూడా ఈరోజు న్యాయం చేసే విధంగా ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళడం చాలా సంతోషం. దానికి ప్రత్యేక అభినందనలు లోకేష్ అన్న గారికి. నాకు తెలిసి ప్రపంచంలో ఒక గవర్నమెంట్ స్కూల్ విధానంలో ఇంత చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం ఎక్కడా కూడా జరగట్లేదు. కేవలం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. మరి ముందు ఒక పీటీఎం జరిగింది, మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఈరోజు పీటీఎం టూ పాయింట్ ఓ చేస్తున్నాం. ఈరోజు పార్టిసిపేషన్ చూస్తే రెండు కోట్లకు పైగా పార్టిసిపేషన్ ఈరోజు మీటింగ్స్లో ఉందనంటే ఎంత అద్భుతంగా ప్రజలు కూడా రిసీవ్ చేసుకుంటున్నారో తెలుస్తుంది. కాబట్టి అభినందనలు లోకేష్ అన్న గారికి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు గొండు శంకర్ గారు, అలాగే మనకి కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ గారు, అలాగే విద్యా వ్యవస్థ తాలూకా డిఓ దగ్గర నుంచి చాలామంది ఇందులో పార్టిసిపేట్ చేశారు. మంచి ఆర్గనైజ్డ్ వేలో జిల్లా మొత్తం మీద కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి అభినందిస్తూ, పిల్లలకి ఎడ్యుకేషన్ ఎక్కడా కూడా వాళ్ళకి వేరే దీని మీద డీవియేషన్ లేకుండా మన పిల్లలందరూ కూడా చదువుకునే విధంగా మనం తయారు చేయాలి. అది సమాజంలో ఎవరు ఉన్నా సరే అందరూ కూడా ఒక వ్యక్తి వ్యక్తిగత బాధ్యతగా వాళ్ళందరూ కూడా స్వీకరించాలి. మన ఇంటిలో వీధిలో ఎవరున్నా సరే వాళ్ళు చదువుకుంటున్నారు లేదా పిల్లలు అనేసరికి వాళ్ళకి అవకాశం కల్పించడం అనేది మనం అందరం కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఒకసారి.